అందరికీ శనార్థులు, ఎట్లుండ్రు? అంతా మంచిదే కదా? నేను మీ దేవిక. నేనైతే జబర్దస్త్ ఉన్నల్లా బరాబర్ ముచ్చట్లకు స్వాగతం. ఈరోజైతే మీకోసం మంచి మంచి ముచ్చట్లయితే పట్టుకొని వచ్చిన. ముందుగాలైతే హెడ్లైన్ చూసుకొని అటెంకా పెద్ద ముచ్చట్లకు పోదాం పారి. చిక్కుల్లో పడ్డ మోహన్ బాబు సౌందర్యని చేయించిందంట మర్డరు. బీర్లో ఉన్న వ్యర్థాలు క్వాలిటీ లేదని మందుబాబుల లొల్లులు. శివాలయం కిందున్న గుప్త నిధులు బయటపడ్డ బంగారు నాణేలు. ఏడుకొండలపై ఏడడుగుల మహిళ వింతగా చూస్తున్న భక్తులు. అవునులా, మీకు సౌందర్య గుర్తుకుందిగా? ఈ కాలం యూత్కి తెలియదు కానీ 90s కిడ్స్కి అయితే బగ్గెరికే. గప్పట్ల ఏ సినిమా చూసినా సౌందర్య ఉండేది. టాలీవుడ్లో తోపు హీరోయిన్లను వెనక్కి నెట్టి సౌందర్య వరుస సినిమాలు పెట్టి చేసింది. ఇక సౌందర్యకు నూరెళ్లు నిండక ముందే దురదృష్టావశాత్తు హెలికాప్టర్ ప్రమాదంలో కాలం చేసిందిలా. ఇప్పుడు ఆమెది సహజ మరణం కాదని టాలీవుడ్ తోపు హీరో ఆమెను హత్య చేయించాడని ఇప్పుడు ఓ వ్యక్తి ఫిర్యాదు చేసిండ్రుల్లా. ఇక ఈ వార్తకి ఇప్పుడు టాలీవుడ్లో ప్రకంపనలు అయితే సృష్టించిందిలా. మరిగా ముచ్చటేందో ఓ పారి చూద్దాం పారి.
హా వచ్చిండ్రావుల్లా. టాలీవుడ్ కలెక్షన్ కింగ్ మోహన్ బాబు గురించి పని కట్టుకొని ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. గత కొన్ని రోజుల సంధి సినిమా వార్తల కన్నా కుటుంబ వార్తలతోనే మోహన్ బాబు అయితే తరచు వార్తల్లోనైతే నిలుస్తుండు. ఇక గప్పట్ల మోహన్ బాబు ఫ్యామిలీలా మంచు మనోజు ఇటు మంచు విష్ణు మధ్య వైరం ఎట్లయిందో చెప్పనక్కర్లేదు కదా. వాళ్ళిద్దరు కొట్టుకున్న వీడియో అప్పట్లో తెగ వైరల్ అయిపోయింది పోరి. ఇక ఇప్పుడు తెలుగు సీనియర్ నటి సౌందర్యను మోహన్ బాబే చంపించాడని చిట్టిమల్లు అనే వ్యక్తి ఫిర్యాదు చేసిండు. ఇక మోహన్ బాబును అరెస్ట్ చేయాలంటూ సామాజిక కార్యకర్త ఎదురుగట్ల చిట్టిమల్లు డిమాండ్ చేస్తుండు. అంతేకాదుల్లా మోహన్ బాబుపై సంచలన వ్యాఖ్యలు సుత చేసిండు. ఇక నటి సౌందర్య ఆమె తమ్ముడు దుర్మరణానికి మోహన్ బాబే కారణమని ఆరోపించిండు. ఇక మోహన్ బాబే వాళ్ళిద్దరు చనిపోయేలా చేశాడని చిట్టిమల్లు అయితే ఆరోపించిండు. ఇక జల్పల్లిలోని 6 ఎకరాల ఫామ్ హౌస్ సౌందర్యదని దాన్ని తనకు విక్రయించాలని మోహన్ బాబు కోరిండంట. కానీ అందుకు అంగీకరించకపోవడంతోని సౌందర్య చనిపోయేలా చేశాడంటూ కీలక వ్యాఖ్యలు చేసుకొచ్చిండు. సౌందర్య మరణానికి మంచు మోహన్ బాబుపై ఎంక్వైరీ చేసి చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాడు. జల్పల్లిలోని మోహన్ బాబు ఫామ్ హౌస్ ను ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలని అంటున్నాడు. ఇక ఇదే డిమాండ్ తోని ఒకటి కాదు రెండు కాదు ఏం తక్కువ 7015 రోజుల పాటు దీక్ష చేసిండు. అంతేకాదుల్లా, ఈ విషయంలో నిజ నిజాలు తేల్చి మోహన్ బాబుపై చర్యలు తీసుకోవాలని హైదరాబాద్ కమిషనర్ సజ్జనార్కు ఫిర్యాదు చేసిండు. సౌందర్యకి ఇంకా పరిహారం ఇవ్వలేదని న్యాయం చేయాలని పట్టుబడుతున్నారు. సౌందర్య భర్త రఘునితో పాటు మోహన్ బాబుపై సిబిఐ విచారణ చేపట్టాలని సామాజిక ఉద్యమ నేత ఎదురుగట్ల చిట్టుమల్లైతే డిమాండ్ చేస్తున్నారు. ఇక 2004 ఏప్రిల్ 15న హెలికాప్టర్ ప్రమాదంలో సౌందర్య, ఆమె తమ్ముడు మరణించారు కదా. ఇక దీనికి బాధ్యుడు మోహన్ బాబే అనేది ఎదురుగట్ల చిట్టిమల్లు వాదన. మరి ఏం జరుగుతుందో చూడాలే.
మన సినిమా యాక్టర్ సౌందర్య గారు, మరి సౌందర్య గారి వాళ్ళ తమ్ముడు గారు అమర్నాథ్ వాళ్ళని హెలికాప్టర్ ప్రమాదంలో హత్య చేయించిన విషయం, ఆ విషయంలో పోలీసు వారికి సహకరించి లొంగిపోవాలని మంచు మోహన్ బాబు గారిని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మిత్రులారా, పోలీసు వారికి సహకరించాలని, లేకుంటే నేను ఖచ్చితంగా పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఖమ్మం రూరల్ పిఎస్లో నేను కంప్లైంట్ ఇస్తాను. మరి ఖచ్చితంగా అతను ముందే పోలీసు వారికి సహకరించాలని కోరుకుంటున్నాను. ఇక ఆ సమయం కూడా ఆసనమైంది. ఆ మరణానికి కారకులైన మా మోహన్ బాబు గారి మీద నేను కంప్లైంట్ చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. మిత్రులు, మంచు మోహన్ బాబు ఇంటి దగ్గర దీక్ష చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. మిత్రులారా, హైదరాబాదు శంషాబాద్ జల్లిపల్లి గెస్ట్ హౌస్ మరి సౌందర్యదే గతంలో మరి ఆక్రమించుకొని అన్యాయంగా సౌందర్య గారిని చంపించిన విషయం మీ అందరికీ తెలుసు. మరి నేను ఇక్కడ మరి 700 రోజులు కూడా దీక్ష చేయటం మరి పూర్తి అయిపోయింది మిత్రులారా. మా ఇంటి దగ్గర 2 సంవత్సరాలకు మించింది. మరి నేను హైదరాబాద్ జల్లిపల్లి గెస్ట్ హౌస్ శంషాబాదు మరి మంచు మోహన్ బాబు కాడే ఆ ఇంటి దగ్గరే మరి నేను దీక్ష చేయటానికి నిర్ణయించుకున్నాను. మరి 2-3 రోజుల్లో వెళ్తున్నాను హైదరాబాదు. మరి మీడియా మిత్రులు అందరూ సహకరించాలి. సోషల్ మీడియాలో అక్క చెల్లెలు, అన్నదమ్ములు, మీడియా మిత్రులు అందరూ కూడా నాకు సహకరించాలని కోరుకుంటున్నాను. మరి ఆ సౌందర్య తల్లిని ఆ ఉసురు పోసుకున్న ఈ మంచు మోహన్ బాబుకి ఖచ్చితంగా మరి ఆయనకి పాపం తలిగి కొంత ఇప్పటికీ బాధపడుతున్న సంగతి మనందరికీ తెలిసిందే. మరి ఇప్పుడు కూడా ఖచ్చితంగా ఆయనకి శిక్ష పడే వరకు ఆ నుంచి నేను కదలనని, మంచు మోహన్ బాబు ఇంటికా నుంచి నేను కదలను. మోహన్ బాబుకి శిక్ష పడాలి. మరి ఆ జల్లిపల్లిలో ఉన్న గెస్ట్ హౌస్ 6 ఎకరాలు సౌందర్య గారిది, మరి అది గవర్నమెంట్ వారు సాధనపరచుకోవాలని నేను కోరుకుంటున్నాను మిత్రులారా.
అబ్బబ్బా, ఏం మందో ఏమో పోర్రి. ఇక మందు సుక్క గొంతులో వడకపోతే వాళ్ళకు రోజు గడవనట్లే ఉందిగా. మన సర్కారుకు మహారాజుల పోషకులు ఎవలంటే మందుబాబులనే చెప్పాలుల్లా. మరి ఏం తక్కువ ఎత్తినా బీరు దించకుండా బిర్రగా తాగుతూ రాష్ట్రాన్ని గాడిలో పెడుతుండ్రు మళ్ళా.
రాష్ట్రంలో ఏ శాఖలో రాని ఆమ్దాని గీ అబ్కారీ శాఖలో వస్తుంది. మరి గట్ల ఖజానాను నింపుతున్న గా మందుబాబులను గెట్ల చూసుకోవాలి? చల్లారని బీర్ బాటిల్లో చూసుకోవాలి. కానీ ఇదేం పద్ధతి సార్లు? అరే మరీ ఇంత అన్యాయం ఉంటుందా? రాక రాక వచ్చి బీర్ గుంజుతుంటే గా బీర్లో నల్కలు చెత్త ఉందంటుల్లా. ఇక మందుబాబు ఊకుంటారా? అరే రాష్ట్రం ఎంత అప్పులున్నా మేం దాగిన మందుతోనే కదా మీరు జీతాలైతే వంచుకుంటుర్రని మందుబాబులు మస్తు గరం అవుతుండ్రుల్లా గా మహబూబాబాద్ మందుబాబులు. మరి ముచ్చటేందో ఓ పారి అరుచుకొని వద్దాం పారి.
తూ గిదేం పద్ధతుల్లా మరీ గింత అధ్వానం చేస్తారు? అరే మేం లేకుంటే సర్కార్ నడుస్తదా? అరే అబ్కారీ శాఖ గాళ్ళ పేటను నింపుతున్నా మాకు మందు క్వాలిటీగా దొరుకుతలేదని మందు బాబులు ఫైర్ అవుతున్నారు. ఇక ముచ్చట్లకి పోతే గా మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో పట్టణంలో రుద్ర అనే మద్యం షాప్ల ఓ వ్యక్తి బీర్ బాటిల్ కొనుక్కుంటుండు. వాతావరణం చల్లగుందని 2 బీర్లు గుంజుదామని కొనుక్కున్న బీర్లో నలుకలు వ్యర్థాలు కంటబడినాయి. ఇక మందు బాబులు ఒంటి కాలుపై లేచిండ్రు. అరే మందుపై ఇన్ని కోట్లు వస్తున్నా కూడా మద్యం మాత్రం క్వాలిటీగా ఉండడం లేదని గగ్గోలు పెడుతుండ్రు. ఇక మందుబాబులు వైన్ షాపును సీజ్ చేసి తమకు న్యాయం చేయాలంటూ మద్యం ప్రియులైతే రహదారిపై రాస్తారోకో చేసిండ్రు. ఇక బీర్ బాటిల్లో ఉన్న వ్యర్థాల గురించి వైన్ షాపు సిబ్బందిని ప్రశ్నించగా దురుసుగా సమాధానం ఇచ్చి మీకు దిక్కున్న చోట చెప్పుకో అని అన్నారంట. ఇక మనోళ్ళు ముందే మందేసిన పులులు ఇక గాళ్ళు గంత మాట అన్నాక ఆవుతరా? వీళ్లకు ఆళ్లకు మధ్య గొడవైంది. ఇంకా నయ్యం మందు ఫుల్గా ఎక్కలేదు గాని ఎక్కితే ఎంతమంది వచ్చినా తగ్గేదే లేదంటుండే. ఇక విషయం తెలుసుకున్న పోలీసులైతే సంఘటన స్థలానికి ఏరుకొని మద్యం దుకాణ నిర్వాహకులకు అలాగే మద్యం ప్రియులకు సర్ది చెప్పి రాస్తారోకునైతే విరమింపజేసిర్రు.
నలకలు, తర్వాత చిన్న చిన్న అన్ని డస్ట్, అన్ని గిన్నెలు, పైపు అవన్నీ మొత్తం ఉన్నాయి.
అవన్నీ అయిన తర్వాత ఇద్దరు వ్యక్తులు వాంటింగ్ చేసుకున్నారు. చేసుకున్న వాళ్ళు మేము పోయి చూపెట్టిన తర్వాత ఏం జరిగిందంటే వాళ్ళు మీకు బీరు కింద బీరు ఫ్రీ ఇస్తామని వాళ్ళు అన్నారు. అంటే నాకు బీరుకి బీరు ఒక చచ్చిపోతే పరిస్థితి ఏందని నేను అన్నాను. అన్న తర్వాత వాళ్ళు ఇక మమ్మల్ని గల్లా పట్టి గుంజి అవతల నెట్టేసి మేము షట్టర్ బంద్ చేసినాం. షట్టర్ బంద్ చేసినా కానీ మమ్మల్ని నెట్టేసి అవతల గుంజి అవతల వేసారు. వేసినాక మేము బయట రోడ్డు మీద నిలబడ్డాం. నిలబడిన తర్వాత రాస్తారోకో చేసాం. చేసినాక బిల్లులు వచ్చేసి మూడు బిల్లు రెండు బిల్లు వచ్చాయి. రెండు బిల్లులలో వచ్చిన తర్వాత వాంటింగ్ అయిపోయినాయి ఇద్దరు ముగ్గురు. వాంటింగ్ అయిన తర్వాత మరి ఏమైనా ప్రాబ్లం అయిపోయి మేము ఆలోచించి మన ఎమ్మటి వాళ్ళు అడిగాం. అంటే మేము వద్దాం ఒప్పుకోలేదు. ఎందుకంటే ఒకరు మేము మనిషి చచ్చిపోతే పరిస్థితి ఏంది అని మేము ఆ విధంగా అడిగితే వాళ్ళు మమ్మల్ని బయటికి అవతల నెట్టేసినాం. నెట్టేసినాక నెట్టేసి నెట్టిన తర్వాత మీరు ఎస్ఐసి మాకు సంబంధం లేదు, ఈ కేసు పెట్టినా పెట్టుకోలేదు వాళ్ళు అన్నారు. అన్నాక మేము ఏం చేసినామంటే ఆ కేసు కోసం పోతే మేము ధర్నా చేద్దానికి మేము రోడ్డు మీద ఉన్నాం. ఉన్నాక తర్వాత పోలీస్ డిపార్ట్మెంట్ వచ్చింది. ఇప్పుడు మీరు వచ్చినారు.
మన పూర్వం ఈ దేశాన్ని పెద్ద పెద్ద సామంతులు రాజులు పాలించినట్లు మనం చిన్నప్పుడు పుస్తకాల్లో చదువుకున్నాం కదుల్లా. గా కాలంలో రాజులు వాళ్ళ సంపదను బంగారంను భూమిలో లంక బిందెలుగా పాతిపెట్టి భద్రపరుస్తారు. గిట్లా చాలా సినిమాల్లో కూడా చూసాం. గట్ల ఉన్న ఆలయంలో దేశం కింద పొట్టి కేరళ రాష్ట్రంలో అనంత పద్మనాభ స్వామి ఆలయం ఉంటే మన పక్క రాష్ట్రం ఒరిస్సాలో పూరి జగన్నాథ్ ఆలయం కింద సుత కోట్ల సంపద ఉందంటుల్లా. ఇక ఇప్పుడు మళ్ళీ తమిళనాడులో ఓ శివాలయం కింద బంగారు నాణాలు దొరికినట్లు వార్తలు వచ్చేయుల్లా. మరి ఆ సంపద ఎంతుందో ఏ కాలం నాటిదో ఓ పారి మీరు కూడా చూడుర్రి.
తమిళనాడులా వేల సంవత్సరాల నాటి చరిత్ర బంగారు కాంతులతోని వెలుగు చూసింది. ఇక ఒక పురాతన ఆలయం తన గర్భంలో దాచుకున్న అపురూప రహస్యం ఇప్పుడు బయటపడిందుల్లా. అవి కేవలం నాణెలు కావు, సజీవ సాక్ష్యాలు. మరి ఇన్నాళ్ళు కాలం దాచిన ఈ స్వర్ణగని వెనుక త్యాగాలు చేసిన రాజుల గాథలే ఉన్నాయి. మరి తమిళనాడులోని తిరువన్నమలై జిల్లా జవ్వాది మలై కొండలోని ఓ శిథిలమైన పురాతన శివాలయంలా పునరుద్ధరణ పనులు జరుగుతుండగా బంగారు నాణెలైతే బయటపడ్డాయి. ఇక గీ ముచ్చట తెలుసుకున్న పురావస్తు శాఖ అధికారులు ఘటన స్థలానికైతే ఏరుకున్నారు. ఆ నాణెలనైతే స్వాధీనం చేసుకున్నారు. ఇవి కేవలం నాణెలు కావు, దక్షిణ భారతదేశ చోళ సామ్రాజ్య చరిత్ర వైభవానికి సజీవ సాక్ష్యమని తేల్చి చెప్పారు. దక్షిణ భారతదేశ చరిత్రలో అత్యంత ప్రభావవంతమైన రాజవంశీయులు చోళులు ముఖ్యులు. వారి కాలంలో కళలు, దేవాలయ వాస్తు, ఆర్థిక వ్యవస్థలు అత్యున్నత స్థాయిలో అభివృద్ధి చెందినట్టుగా గుర్తించారు. ఇక కొండల్లో వెలికితీసిన ఈ నాణెలు ఆనాటి వాణిజ్య సంబంధాలు, ఆర్థిక పరిస్థితి, నిర్వహణ గురించి కొత్త కోణాలనైతే ఆవిష్కరిస్తాయి అని పురావస్తు శాఖ నిపుణులైతే చెప్పుకొచ్చారు.
పురావస్తు శాఖ ప్రస్తుతమైతే ఈ నాణెల ముద్రణ విధానం, చిహ్నాలు, లిపి, ఆ నాణెంపై ఉన్న బొమ్మలపై లోతైన విశ్లేషణలైతే చేపట్టిర్రు. ఈ పరిశోధనలతోని ఈ నాణ్యాలు ఏ రాజు కాలం నాటివి, వాటి వయసెంతో తెలిసే అవకాశం ఉందనైతే చెప్తున్నారు. ఇక నిపుణులు యుద్ధాల సమయంలో సంపద కోసం కాకుండా భద్రత కోసం ఈ ఆలయంలో దాచి ఉండొచ్చని స్థానికులు అభిప్రాయపడుతున్నారు. తమ గ్రామానికి ఇంతటి చారిత్రక ప్రాధాన్యం ఉందని ఊహించలేదని గ్రామస్తులైతే ఆనందం వ్యక్తం చేసిండ్రు. ఇక ఈ ఆలయాన్ని పురావస్తు శాఖ అధికారులు తమ ఆధీనంలోకి తీసుకుని పోలీసులతోని భద్రత ఏర్పాటైతే చేసిండ్రు. ఈ ఆలయ పరిసరాల్లోనే గాక సమీప గ్రామాల్లో కూడా తమ పరిశోధనను విస్తరించాలని నిర్ణయించింది. ఈ ప్రాంత చరిత్రకు సంబంధించిన మరిన్ని కీలక ఆధారాలు లభిస్తాయనైతే అధికారులు చెప్తున్నారు.
తిరుపతి ఎంకన్న దర్శనానికి నిత్యం ఎంతో మంది పబ్లిక్ వస్తుంటారుల్లా. సాక్షాత్తు కలియుగ ప్రత్యక్ష దైవం వెంకన్నను దర్శించుకునేందుకు దేశం నుంచే కాదు పక్క దేశ పోలుకు సుత వస్తుంటారు. ఇక ఆ ఏడు కొండలపైకి విఐపీలు, రాజకీయ నేతలు, సైన్మా వాళ్ళు గిట్లా మస్తు మంది వస్తుంటారు. ఇక వాళ్ళతో భక్తులు సెల్ఫీల కోసం ఫోటోలకు బగ్గ ఎగబడతారు. కానీ నిన్న ఒక అక్క వచ్చింది. ఆ అక్క రాజకీయ నేత కాదు, సైన్మా హీరోయిన్ అంతకన్నా కాదు. కానీ కొండపైకి వచ్చినోళ్ళంతా సుత ఆమెతో సెల్ఫీలు తీసుకునేందుకు ఎగబడిర్రుల్లా. మరి ఎవలో అని చూడాలనుందా? అయితే ఇంకెందుకు మరి ఆలస్యం, చూద్దాం పారి.
హా, గిడ వస్తున్న గీ మహిళను ఓసారి పరీక్ష పెట్టి చూడుర్రి. హా, అందులో ఏముందంటారా? అయితే ఆమె పక్కన ఉన్న ఇంకో మహిళను చూడుర్రి, మీకే అర్థమైతది. హా, అయితే ఇప్పుడు చూసిర్రు కదా, గిడ కనిపిస్తున్న గీ మహిళ ఏం తక్కువ, 6 అడుగుల 10 అంగుళాల హైట్ ఉంది గీ పెద్దక్క. 2 ఇంచులు తక్కువ 7 అడుగులన్నమాట. సాధారణంగా మహిళలు 6 అడుగుల ఎత్తు ఉంటేనే ఆశ్చర్యంతో నోరెళ్లబెట్టి చూస్తారు. కానీ ఈమె ఏకంగా 10 అంగుళాల ఎత్తు ఉండటం అందరికీ విచిత్రమే అనిపిస్తుంది. ఇక ఈమెను చూస్తుంటే మన రెజ్లింగ్ ఆటగాడు గ్రేట్ కలికి చెల్లెల్లాగా ఉంది కదా. కానీ కాదుల్లా, ఈమెది మన దేశం అయితే కాదు, మన పక్క దేశం శ్రీలంక నుంచి వచ్చిన ఓ టూరిస్టు. ఈమె పేరు తర్జిని శివలింగం, శ్రీలంక మాజీ నెట్బాల్ క్రీడాకారినట. అయితే కొంతమంది భక్త బృందంలో కలిసిన మన తిరుపతిని తిరుమలకు దర్శనార్థం వచ్చింది. భక్తులైతే ఆమెను తలెత్తి చూస్తుండ్రు. ఒక్క మాటలో చెప్పాలంటే 7 కొండలపై 8వ కొండను చూస్తున్నట్లయితే అనుకోవచ్చు అక్కడున్న భక్తులు. మరి ఇక దూరంగా ఉన్న వాళ్ళు ఏమో గాని దగ్గరున్న వాళ్ళు మాత్రం ఆమెను చూసేందుకు మెడలు మొత్తం లేపాల్సి వస్తుండే. ఇక నిన్న తిరుమల తిరుపతిలో భక్తుల నజరా అంతా కూడా ఆమె పైనే ఉందట. ఇక ఆమెతో మాట్లాడాలన్న భక్తులు జగ్గున అనుకుతుండ్రంట. ఇక కొంతమంది అయితే బగ్గ ధైర్యం చేసి సెల్ఫీలు, వీడియోలు తీసుకుంటుండ్రు. ఇక ఆమె హైట్ కు పబ్లిక్ గిట్ల చేయడం ఆమెకు అలవాటైపోయింది. ఏది ఏమైనా గీ ముచ్చటైతే చంద్రమే అనిపిస్తుందుల్లా.
గిలా కార్తీక పౌర్ణమి కదా. ఈ సందర్భంగానైతే తెలుగు రాష్ట్రాల ప్రజలు తెల్లవారుజాము నుంచే భక్తులైతే ఆలయాలకు క్యూ కడుతుర్రు. ఎంతో భక్తి శ్రద్ధలతోని గియాల పొద్దుగాల సంధి తెలుగు రాష్ట్రాల్లోని ఆలయాలైతే భక్తులతోని కిటకిటలాడుతున్నాయి. ఇక ముఖ్యంగా కార్తీక పౌర్ణమి పురస్కరించుకొని కోదాడ పట్టణంలోని వీరబ్రహ్మేంద్ర స్వామి దేవాలయం, రామాలయం, రఘునాథ స్వామి దేవాలయం, అయ్యప్ప స్వామి దేవాలయంతో పాటు పట్టణంలోని అన్ని దేవాలయాలు కూడా భక్తులతోని కిటకిటలాడిపోతున్నాయి. ఉదయం నుంచే భారీ సంఖ్యలో భక్తులు ఆలయానికైతే ఏరుకున్నారు. మహిళలైతే కార్తీక దీపాలు వెలిగించి శివలింగానికి అభిషేకాలు జరిపి స్వామివారికైతే ప్రత్యేక పూజలు నిర్వహించిండ్రు. ఇక కార్తీక మాసం ప్రాధాన్యతను పురస్కరించుకొని భక్తులైతే అధిక సంఖ్యలో తరలివచ్చిరు. ఆలయ కమిటీ సభ్యులు భక్తులకు ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా ప్రత్యేక ఏర్పాట్లయితే చేశారు. ఇక ఎక్కడెక్కడ కార్తీక పౌర్ణమి జరిగిందో ఇప్పుడు ఒకసారి చూద్దాం పారి.
ఓం నమః శివాయ, హరహర మహాదేవ, శంభో శంకర అని ఆ స్వామివారిని కీర్తిస్తూనే ఉన్నారు. ఉదయం నుంచి ఎక్కడ చూసినా దీపారాధనే, దీపాలంకరణలే, స్వామివారి నామస్మరణనే ఈ విధంగా కొనసాగుతూ ఉన్నటువంటి రోజు ఈ రోజు. ఈ రోజున పరమ పవిత్రమైనటువంటి కార్తీక పౌర్ణిమ దివసం కనుక ఈ రోజున భక్తులందరూగా ఎక్కువ సంఖ్యలో విచ్చేసినారు, దర్శనం చేసుకుంటూనే ఉన్నారు. మేము అందరికీ అభిషేక కార్యక్రమాలు చేస్తూనే ఉన్నాం, శుభాశీస్సులు తెలియజేస్తూ ఉన్నాం. ఇది పురాతనమైన దేవాలయం కనుక ఎక్కువ సంఖ్యలో భక్తులు విచ్చేశారు. రాత్రి 9 గంటల వరకు స్వామివారిని ఇలాగే జనాలందరూ భక్తులందరూ కూడా దర్శించుకుంటూనే ఉంటారు. ఇది భృగు మహర్షి ప్రతిష్ఠించినటువంటి శివలింగం అని 6వ శతాబ్దానికి సంబంధించిందని పెద్దలు చెప్పుకుంటూ వస్తూ ఉన్నారు.
భారతదేశంలోనే ఎక్కడా లేనటువంటి అరుదైనటువంటి క్షేత్రము మన తెలంగాణ రాష్ట్రంలో రాజన్న సిరిసిల్ల జిల్లా బోయినపల్లి మండలం వరదవెల్లి గ్రామం గుట్టపైన స్వామివారు స్వయంభూ సనాతనమైనటువంటి దేవుడు. అంటే గత 400 సంవత్సరాల క్రితం వెంకటావధూత అనేటువంటి అవధూత తపస్సు చేస్తే అఖండంగా స్వామివారు అతని రాహుగ్రహ దోషాలు తొలగించడానికై సర్పరూపంలో రాహుశయన దత్తునిగా ఆవిర్భవించి అతని కోరికలను నెరవేర్చడం జరిగింది. కాబట్టి ఇక్కడ అప్పటి నుండి కూడా స్వామి వారి యొక్క విశేషమైనటువంటి పూజలు.
నర్సంపేట శ్రీధర్మశాస్త్ర దేవాలయం స్థాపించి 25 సంవత్సరాలు పూర్తయింది. 25 సంవత్సరాల నుంచి కూడా ఈ సంవత్సరం సిల్వర్ జూబ్లీ ఫంక్షన్ చేసుకోవడం జరుగుతుంది. 25 సంవత్సరాల నుండి కార్తీక పౌర్ణమి రోజున సత్యనారాయణ వ్రతం చేసుకోవడం జరుగుతుంది. 25 సంవత్సరాల నుంచి కూడా 41 రోజు అన్నదానం చేయడం జరుగుతుంది. ఈ అన్నదాన ఫలితంగా ప్రతి అన్నదానానికి 41 రోజులో రోజుకు 1500 మంది, 2000 మంది భిక్ష చేస్తున్నారు. ఈ స్వామి వారికి నిత్య భిక్ష జరుగుతుంది కాబట్టి నర్సంపేట శ్రీధర్మశాస్త్ర చాలా శక్తిపరుడు.
శరణమయ్యప్ప. ఇది నర్సంపేట అయ్యప్ప స్వామి దేవాలయం. కార్తీక పౌర్ణమి సందర్భంగా సత్యనారాయణ వ్రతాలు ఒక 10-15 ఏళ్ళుగా చేస్తున్నారు. ఈ రోజు మాత్రం అన్నవరంలో చేసిన విధంగా మాకు కృప కలిగించినారు స్వామి. చాలా సంతోషమైంది. ధన్యవాదాలు.
స్వామి సుక్షేత్రం ఇది. మార్కాండేయుల వారి యొక్క తపోభూమి, గంగా ప్రవాహితమైనటువంటి క్షేత్రము, ముచుకుంద మహారాజు యొక్క శయనించి ముచుకుంద నది పుట్టినటువంటి ప్రదేశం ఒకటి. రెండవది స్వామివారి యొక్క ఉత్సవాలు రెండు మార్లు, ఆషాఢ శుద్ధ దశమి మొదలుకొని పౌర్ణిమ వరకు, కార్తీక శుద్ధ దశమి మొదలుకొని బహుళ దశమి వరకు సుమారు 15 నుంచి 20 రోజుల జాతర ఉత్సవం జరుగుతాయి. ఈ జాతర ఉత్సవం భాగంగా స్వామివారికి కార్తీక మాసం లోపల తులసి కళ్యాణము, స్వామివారి కళ్యాణము, రథోత్సవం, గజవాహనము, ముత్యాల పందిరి వాహనము, గరుడ వాహనం, చక్రతీర్థంతో స్వామివారి యొక్క జాతర ముగింపు. ఇక్కడ ఈ విధంగా కార్తీక మాసంలో జరిగితే ఆషాఢ మాసంలో మాత్రం స్వామి దర్శనం పౌర్ణిమ వరకు వసంతోత్సవం అనే కార్యక్రమంతో జాతర ముగుస్తుంది. కనుక ఈ యొక్క ఉత్సవాల్లో భాగంగా నాలుగు ప్రాంతాల వారందరూ వచ్చి స్వామి వారిని దర్శించి ఆ యొక్క స్వామి అనుగ్రహాన్ని పొందుతూ ఉంటారు. ఇప్పటికైనా సాలగ్రామ దర్శనం విశేషం కనుక భక్తాదులందరూ వచ్చి సాలగ్రామ దర్శనం చేసుకొని వారి అనుగ్రహానికి పొందగలరని మనవి.
ఈరోజు నర్సంపేట ప్రాంత ప్రజలకు, అయ్యప్ప భక్తులకు, ప్రతి రైతుకు, ప్రతి మిత్రులందరికీ ఈరోజు కార్తీక మాస కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. ఈరోజు కార్తీక పౌర్ణమి చాలా మంచి పుణ్యమైన రోజు. ఈరోజు దాదాపు అన్ని గుళ్ళు, ముఖ్యంగా శివాలయాలు కిక్కిరిసిపోతూ ఉంటాయి. ఈరోజు ముఖ్యంగా ప్రతి వ్యక్తి సత్యనారాయణ చేసుకుంటే చాలా పుణ్యం ఉంటుంది. ఈరోజు ప్రత్యేకంగా కార్తీక మాసం రోజు ముఖ్యంగా ఉసిరి చెట్టు పూజ, ఉసిరికాయతోటి స్నానాలు, ఇదంతా మన సనాతన ధర్మము. దీన్ని మనం పాటించి అందరూ ప్రజలు పుణ్యం కట్టుకొని మన రాష్ట్ర ప్రజలు మనము అంతా కలిసి చేసుకునే ఈ పూజ చాలా గొప్ప పూజ.
ఓం గం గణపతయే నమః. ఓం నమః శివాయ. ఓం సత్యదేవాయ నమః. నేడు కార్తీక పౌర్ణిమ మహాపర్వదినము. అయ్యప్ప స్వామి యొక్క దేవాలయంలో మహావైభవంగా స్వామి యొక్క అర్చన, ఆరాధన, నిత్య ధూపదీప కైంకర్యములన్నీ కూడా ఆచరింపబడుతున్నవి. ఇందులో భాగంగా 25 సంవత్సరాలు పూర్తి చేసుకుని స్వామి యొక్క దేవాలయము దినదినము అభివృద్ధి చెందుతూ నేడు అనేక మంది భక్తుల చేత 105 మంది దంపతుల చేత ఈ యొక్క హిందూ బంధువుల చేత సత్యనారాయణ స్వామి వ్రతమును సామూహికంగా ఆచరింపడం జరిగింది. ఈ యొక్క క్రతువంతా కూడా దేవాలయ కమిటీ ఆధ్వర్యంలో, అదేవిధంగా వచ్చినటువంటి భక్తుల యొక్క సహాయ సహకారములతో కిరాణా వర్తక సంఘము చేసినటువంటి అన్నదానములో ఈ యొక్క క్రతువంతా కూడా ఆచరింపబడినది. ఈ యొక్క స్వామివారి యొక్క కృప వల్ల ఈ పూజ అంతా కూడా లోకము సుభిక్షంగా ఉంటూ ప్రతి ఒక్కరికి కూడా ధనము, ధాన్యము, ఆరోగ్యం, ఐశ్వర్యము, యశస్సు, కీర్తి ఉండి వ్యవసాయ వ్యాపారాభివృద్ధి కలుగుతూ సుఖంగా సంతోషంగా జీవించాలని ఈ యొక్క వ్రతమంతా కూడా ఆచరింపబడుతూ అందరూ కూడా బాగుండాలని కోరుతూ స్వస్తి.
చిక్కుల్లో పడ్డ మోహన్ బాబు సౌందర్యని చేయించిందంట మర్డరు. బీర్లో ఉన్న వ్యర్థాలు క్వాలిటీ లేదని మందుబాబుల లొల్లులు. శివాలయం కిందున్న గుప్త నిధులు బయటపడ్డ బంగారు నాణేలు. ఏడుకొండలపై ఏడడుగుల మహిళ వింతగా చూస్తున్న భక్తులు. ఇక గివ్వుల్లా ఇయాలటి Barabar Muchatlu. రేపొచ్చే బరాబర్ ముచ్చట్లల్లా మళ్ళా కలుగుతా. అప్పటిదాకా చూస్తూనే ఉండండి. ఇది BRK news, తెలుగోడి సత్తా మళ్ళా రేపత్తా.